నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ భార్యని మనిషిగా కూడా లెక్క చేయని ఆ భర్త భార్య విలువని ఎలా తెలుసుకున్నాడు. మన సమాజంలో డెబ్బై శాతం మంది ఆడవాళ్ళు ఇలాంటి పరిస్థితుల్నే ఫేస్ చేస్తున్నారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఉదయం ఎనిమిది గంటలయింది. జై, అజయ్ కాలేజీకి వెళ్లారు. విజయ్ స్నానం చేసి బయటకొచ్చాడు. నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తున్న విజయ్ని చూసి గబగబా వచ్చి టిఫిన్ ప్లేట్లో వడ్డించాను. చిరాకుగా మొహం పెట్టుకొని ఏదో చేశాను అన్నట్టు బ్రేక్ఫాస్ట్ చేసి ఎప్పట్లాగే చిరాకు పడుతూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక నేను చీర కొంగు నడుముకు బిగించి గజిబిజిగా ఉన్న వంటగదినంతా శుభ్రంగా సర్ది ఒక కప్పులో కాఫీ కలుపుకొని వెళ్ళి బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చున్నాను. రోజంతా ఏమైనా జరగని, ఎన్ని అవమానాలైనా బాధలైనా ఎదురవని, ఈ కొన్ని క్షణాలు మాత్రం నావే. ఉదయాన్నే ఉయ్యాల్లో కూర్చుని కాఫీ తాగే ఈ తీరిక సమయం అంటే నాకు చాలా ఇష్టం. నా కష్టాలు సుఖాలు అన్నింటినీ పక్కన పెట్టి రోజు ఈ పది నిమిషాలు ప్రశాంతంగా కాఫీ ఎంజాయ్ చేస్తాను. అప్పుడే బాల్కనీలోంచి ఎండ నా మొహం పైన పడుతుంది. ఆ ఎండంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడైతే జై, అజయ్, విజయ్ ఇంట్లో ఉంటారో అప్పుడు కాళ్లకు చక్రాలు కట్టుకుని తిరగాల్సి వస్తుంది వాళ్ళ పనులన్నీ చూడడం కోసం. ఇవన్నీ ఆలోచిస్తూ కళ్ళు మూసుకొని తల ఉయ్యాల కానించి ఆలోచనల సముద్రంలో మునిగిపోయాను. అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతుంది. బాజా భజంత్రీలు, సన్నాయి వాళ్ళు తమ పనుల్లో తామున్నారు. నా తల్లిదండ్రులు, నా అన్నయ్య నేను వారికి దూరం అవుతున్న క్షణాన్ని తలుచుకొని కన్నీళ్లు విడుస్తున్నారు. నేను చూస్తే బాధపడతానని కన్నీళ్లను దాచుకోవడానికి విఫలయత్నం చేస్తున్నారు. మా అమ్మ నన్ను ఓదారుస్తూనే, నీకు చాలా సంతోషకరమైన రోజులున్నాయి ముందు, నువ్వు అత్తవారింట్లో అందరితో కలిసిపోతావు, చాలా తక్కువ రోజుల్లోనే వాళ్ళందరినీ నీ వాళ్ళని చేసేసుకుంటావు, నీ అత్తమామలు నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటారు, విజయ్ అయితే నిన్ను ప్రేమగా చూసుకుంటాడు, మేమందరం లేని లోటు అస్సలు నీకు తెలియనివ్వడు అంటూ చెప్తున్న అమ్మ మాటలకి కొంచెం ఊరట లభించింది. నాలో నేను ఇలా అనుకున్నాను, మంచితనంతో నా అత్తవారింటి వారి హృదయాల్ని తప్పకుండా గెలుచుకుంటాను, నాకు పూర్తిగా నమ్మకం ఉంది అని. అప్పగింతల కార్యక్రమం ముగిసింది. నేను మా అత్తారింటికి బయలుదేరాను. మా అత్తగారి ఇంటి ముందు కారు ఆగగానే నా గుండె జల్లుమంది. కారు దిగి నేను మెల్లగా నడవడం మొదలుపెట్టాను. ఒక్కసారిగా షాక్గా అనిపించింది. విజయ్ వెనక్కి తిరిగి కూడా చూడకుండా గబగబా నడుస్తున్నాడు. మా ఇద్దరికీ వేసిన బ్రహ్మముడి నన్ను తను లాక్కెళ్లేలా చేసింది.
నేను విజయ్ వెంటే నడుచుకుంటూ గుమ్మం దగ్గరికి వెళ్ళాను. గుమ్మం దగ్గర చేయాల్సిన కార్యక్రమాలన్నీ అంటే హారతి ఇవ్వడం, గృహప్రవేశ కార్యక్రమం ఏదో మొక్కుబడిగా చేశారు. నన్ను విజయ్ని సోఫాలో కూర్చోబెట్టారు. ఇంట్లో పెళ్లి వాతావరణమే లేదు. కొత్త పెళ్లి కూతురు వచ్చింది అన్న ఆతృత ఎవ్వరిలోనూ లేదు. పెళ్లికి వచ్చిన బంధువులందరూ తిరిగి బయలుదేరే పనిలో ఉన్నారు. పెళ్లిలో జరిగిన లోటుపాట్ల గురించి ఒకరినొకరు నిందించుకుంటున్నారు. కనీసం నాకు మంచినీళ్లు కానీ టీ కానీ ఎవ్వరూ ఇవ్వలేదు. నొప్పితో నా తల పగిలిపోతుంది. చాలా బాధగా అనిపించింది. మెల్లమెల్లగా వాతావరణం సర్దుమణిగింది. రాత్రి భోజనం తర్వాత నన్ను విజయ్ గదిలోకి పంపించారు. నేను గదిలోకి వెళ్ళేసరికి విజయ్ నిద్రపోతూ కనిపించాడు. నాకు బాధగా అనిపించింది. పెళ్లి కార్యక్రమాలతో అలసిపోయి నిద్రలోకి జారుకున్నాడేమోలే అనుకున్నాను. విజయ్ ఎందుకో నాకు చాలా దూరంగా ఉంటున్నట్టు అనిపించింది. పెళ్ళయ్యే వరకు అందరూ మా చుట్టూ ఉండడం వల్ల కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏమోలే, అందరినీ చూసి సిగ్గుపడో మొహమాటంతోనో మాట్లాడడం లేదు అనుకున్నాను. కానీ పెళ్ళయ్యాక ఇద్దరం ఒకే గదిలో ఉన్నా కూడా నాతో సరిగ్గా మాట్లాడేవాడే కాదు. తన శారీరక అవసరాల కోసం మాత్రమే నన్ను ఉపయోగించుకునేవాడు. కొద్ది రోజుల్లోనే ముంబైలోని విజయ్ వర్క్ చేసే ప్లేస్కి చేరుకున్నాము. కంపెనీ వాళ్ళు విజయ్కి ఫ్లాట్ ఇచ్చారు. మేం వెళ్ళేసరికి విజయ్ ఫ్రెండ్స్ మాకు కావలసిన కొన్ని చిన్న చిన్న అవసరాలు, సరుకులు తెచ్చి ఫ్లాట్లో ఉంచారు. నేను కొత్త ఇంట్లో భార్యగా నా బాధ్యతలు తీసుకోవడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాను. ఆ రోజు రాత్రంతా నాకు అస్సలు నిద్ర పట్టలేదు. భార్యగా నా బాధ్యతలు చక్కగా నిర్వర్తించి విజయ్ మనసులో స్థానం గెలుచుకోవాలని చాలా ఉత్సాహంగా ఉన్నాను. మా పెళ్ళయ్యాక అది విజయ్ ఆఫీస్కి వెళ్ళబోయే మొదటి రోజు. ఉదయాన్నే నిద్రలేచి వంట పని మొదలుపెట్టాను. అన్నం కూరలతో పాటు పాయసం కూడా తయారు చేశాను. బాక్స్ ప్యాక్ చేసి టిఫిన్ రెడీ చేసి విజయ్ని నిద్రలేపాను. విజయ్ టిఫిన్ చేసి బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పనులన్నీ ముగించుకొని విజయ్ ఆఫీస్ నుంచి వచ్చాక నేను చేసిన వంటల గురించి ఏం చెప్తాడో అని ఆలోచించుకుంటూ సాయంత్రం కోసం వంట చేయడం మొదలుపెట్టాను. విజయ్ కోసం ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నాను. విజయ్ కోపంగా ఇంటికొచ్చి టిఫిన్ బాక్స్ నా మొహాన విసిరి కొట్టాడు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనుకున్నావా, లేదంటే పిక్నిక్ వెళ్తున్నా అనుకున్నావా? ఎవరైనా లంచ్ బాక్స్లో అన్ని ఐటమ్స్ చేస్తారా? నెల రోజులకని తెచ్చిన సరుకులు పది రోజుల్లోనే అవగొట్టేసేలా ఉన్నావు. మీ ఇంట్లో ఇదే నేర్పించారా?
అని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. నాకు దుఃఖం పొంగుకొచ్చింది. నేను టీ తెచ్చే నెపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయి వంటగదిలో పెద్దగా ఏడవడం మొదలుపెట్టాను. ఎంత ఆపాలని ప్రయత్నిస్తున్నా కన్నీళ్లు ఆగడం లేదు. పెళ్ళైన కొత్తలో భర్తలు భార్యని ఎంతగానో ప్రేమిస్తారని, ఎంతో అపురూపంగా చూసుకుంటారని స్నేహితుల ద్వారా నేను విన్నాను. కానీ ఈయన ఎందుకు నా మీద ప్రేమ చూపించడం లేదో నాకు అర్థం కావడం లేదు. అప్పుడే మా అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కొత్త సంసారంలో సర్దుకోవడానికి కొన్ని రోజులు పడుతుంది. మొదట్లో కొన్ని ఇబ్బందులుండొచ్చు. తర్వాత నిన్ను నీ భర్త ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు అని తల్లి చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. కొన్ని రోజులు గడిస్తే విజయ్ నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటాడు అన్న ఆలోచన మనసుకు కొంత ఓదార్పునిచ్చింది. సంసారంలో ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు ఉంటాయని కొద్ది రోజుల్లోనే అర్థమైంది. చిన్నప్పటి నుంచి పురుషాధిక్యతని నరనరానా నింపేసుకున్న విజయ్కి భార్యగా నన్ను గౌరవించాలన్న ఆలోచన ఉండదు. మెల్లమెల్లగా నేను ఏ పని చేసినా అందులో లోపాలు వెతికి నన్ను తిట్టడం మొదలుపెట్టాడు. ఎదురు తిరిగి మాట్లాడితే గొడవ పెద్దదవుతుందని నోరు మూసుకుని ఉండటమే మార్గంగా ఎంచుకున్నాను నేను. అప్పుడప్పుడు విజయ్ అరుపులకి పక్క ఫ్లాట్లో వాళ్ళందరూ మా ఫ్లాట్లో ఏం జరుగుతుందా అని ఆసక్తిగా చూడడం నాకు ఇంకా బాధ కలిగించింది. ఒకరోజు అదే అపార్ట్మెంట్లో ఉంటున్న విజయ్ కొలీగ్స్ మమ్మల్ని భోజనానికి పిలిచారు. విజయ్ భోజనం చేస్తూ, భోజనం చాలా బాగుంది, కొంతమంది ఉంటారు వంట చేయడం కూడా రాదు అంటూ నా గురించి అవమానకరంగా మాట్లాడాడు. నేను నిశ్శబ్దంగా ఉండిపోయాను. బయట వాళ్ల ముందు విజయ్ నన్ను అలా అవమానించడం చాలా బాధ కలిగించింది. పరాయి వాళ్ల ముందు భార్యను తక్కువ చేసి చూడకూడదు అన్న కామన్ సెన్స్ కూడా లేదు ఈయనకి అనుకొని మౌనంగా నాలో నేనే అవమానాన్ని దిగమింగుకున్నాను. అలా రోజులు గడుస్తున్నాయి. కొన్ని రోజుల తర్వాత నేను తల్లిని కాబోతున్నాను అన్న వార్త తెలియగానే చాలా ఆనందం కలిగింది. విజయ్కి శుభవార్త చెప్పినప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో అని ఆలోచించడం మొదలుపెట్టాను. మా మధ్య జరుగుతున్న గొడవలు, అవమానాలు అన్నీ సమసిపోతాయి, నన్ను ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటారు అంటూ ఆనందంగా విజయ్ కోసం ఎదురు చూడడం మొదలుపెట్టాను. విజయ్ ఆఫీస్ నుంచి రాగానే తను తండ్రి కాబోతున్నాడు అన్న వార్త చెప్పి తన రియాక్షన్ కోసం తన మొహంలోకి చూస్తూ ఉండిపోయాను. విజయ్ మొహంలో భావాల్ని నేను అస్సలు ఊహించలేదు. అతడు చిరాగ్గా మొహం పెట్టి, మరో కొత్త బాధ్యతను తెచ్చి నా నెత్తి మీద పెట్టావన్నమాట సరేలే, చేసుకున్నాక తప్పుతుందా అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఐదో నెల రాగానే మీ అమ్మా నాన్ననొచ్చి నిన్ను తీసుకెళ్ళమను, డెలివరీ వరకు అక్కడే ఉందువుగాని అన్నాడు విజయ్. అదేమిటి, తొమ్మిదో నెలలో కదా డెలివరీకి తీసుకెళ్లేది, ఐదో నెలలో వెళ్ళిపోవడం ఎందుకు? మీరు ఒక్కళ్ళే ఎలా మేనేజ్ చేసుకుంటారు? నేను తొమ్మిదో నెల వరకు ఇక్కడే ఉంటాను, ఆ తర్వాత వెళతాను అన్నాను. ఆ మాటలకు విజయ్ గట్టిగా అరిచి, నేను చెప్పిన పని చెయ్యి, అధిక ప్రసంగాలు చెయ్యకు అన్నాడు. ఐదో నెల రాగానే మా అన్నయ్య ముంబై వచ్చి నన్ను మా ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికొచ్చిన మా అన్నయ్యను కూడా విజయ్ సరిగ్గా పలకరించలేదు. ఏదో మొక్కుబడిగా పలకరించి వెళ్ళిపోయాడు. ఇంటికి చేరుకున్న తరువాత మా అన్నయ్య, బావగారేంటసలు సరిగ్గా మాట్లాడడమే లేదు, కనీసం జోకు వేసినా కూడా నవ్వడం లేదు, ఆయన ప్రవర్తన అంతా నాకు వింతగా అనిపిస్తోంది, నీతో బాగానే ఉంటారా అన్నాడు. నేను ఒక్కసారిగా కంగు తిన్నాను. ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆఫీస్లో వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండడం వల్ల ఆయన కొంచెం టెన్షన్లో ఉన్నారులే అన్నయ్య అని సర్ది చెప్పాను. మా అమ్మా నాన్నలు నన్ను చూసి చాలా సంతోషించారు. నాలుగు నెలలు ఎలా గడిచిపోయాయో. విజయ్ నాలుగు నెలల్లో నన్ను చూడ్డానికి ఒక్కసారి కూడా రాలేదు. నా డెలివరీ టైం వచ్చేసింది. నాకు నొప్పులు రావటంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. నాన్న, అన్నయ్య మా అత్తమామలింటికి విజయ్కి ఫోన్ చేసి విషయం చెప్పారు. ఒక రోజంతా నొప్పులు భరిస్తూ తర్వాతి రోజు ఉదయానికి డెలివరీ అయ్యింది. అన్ని గంటల ప్రసవ వేదనని ఆ డాక్టర్ మీకు కమలలు పుట్టారు, ఇద్దరూ అబ్బాయిలు అని చెప్పగానే నా మనసంతా ఆనందంతో గంతులు వేసింది. ఆ బాధనంతా మర్చిపోయాను నేను. మా అమ్మ, నాన్న, అన్నయ్య చాలా సంతోషించారు. విజయ్ కానీ మా అత్తింటి వాళ్ళు కానీ హాస్పిటల్ దగ్గరికి ఎవ్వరూ రాలేదు. పిల్లల్ని ఉయ్యాల్లో వేసే రోజున అందరూ వచ్చారు. పిల్లల్ని చూసి ఎంతగానో సంతోషించారు. విజయ్ మాత్రం మొహంలో చిరాకు పెట్టుకునే తిరుగుతున్నాడు. ఏదో తప్పదు అన్నట్టు రెండు రోజులుండి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు మా అన్నయ్యతో, పిల్లలకి మూడు నెలలు రాగానే లావణ్యాన్ని తీసుకొని ముంబైలో దించెళ్ళు అని చెప్పి విజయ్ వెళ్ళిపోయాడు. ఇంట్లో అమ్మ వదినల సహాయంతో పిల్లల్ని చూసుకోవడానికి అంత ఇబ్బంది అనిపించలేదు. మూడు నెలలు బాగానే గడిచాయి. మూడో నెల వెళ్ళిపోతుంది అనగా మా అన్నయ్య నన్ను తీసుకుని ముంబై బయలుదేరాడు. మా అన్నయ్య తిరిగి వెళ్ళేటప్పుడు, లావణ్య, ఇద్దరు పిల్లలతో ఇంటి పనులన్నీ చూసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది, బావగారితో చెప్పి ఒక పని మనిషిని పెట్టుకో అన్నాడు.
అది ఎంత కష్టమైన విషయమో లావణ్యకి తెలుసు. అయినా సరే అన్నయ్య ముందు సరే అన్నట్టు తలూపింది. అలాగే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పనులన్నీ చేసుకుంటూ అలసిపోతూ ఉండేది. ఒకరోజు ధైర్యం చేసి విజయ్ని అడిగింది, విజయ్, పిల్లలిద్దరినీ చూసుకోవడం, ఇంటి పనులు మేనేజ్ చేయడం నా వల్ల కావడం లేదు. మన ప్రక్క ఫ్లాట్లో వాళ్ళకి పని మనిషి వస్తుంది, నేను కూడా కనుక్కుని పెట్టుకోనా అంది. ఆ మాటలకు విజయ్ కోపంతో గట్టిగా అరిచాడు. పని మనిషిని పెట్టుకునే స్తోమత నాకు లేదు. నిన్ను నువ్వు మహారాణిలా అనుకుంటున్నావేమో, నీ కలల నుంచి కాస్త కిందకి దిగి నేల మీద నిలబడు అంటూ గట్టిగా చెప్పాడు. ఈ మాటలు విని నేను స్థాణువులా నిలబడిపోయాను. విజయ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాలేదు. ఆయన బాగానే సంపాదిస్తున్నారు. తన అవసరాలకి, తన బట్టలకి, పెర్ఫ్యూమ్లకి బాగానే ఖర్చు పెడతాడు. ఇంట్లో వాళ్ళందరికీ మంచి మంచి బహుమతులు కొని తీసుకెళ్తాడు. కానీ నా కోసం ఏదైనా ఖర్చు పెట్టాలంటే మాత్రం అతనికి ప్రాణం ఒప్పదు. నాకు మెల్లమెల్లగా అర్థం కావడం మొదలైంది, ఇప్పటి వరకు నన్ను పరాయి మనిషిగానే విజయ్ భావిస్తున్నాడని. నా పైన ప్రేమ కానీ శ్రద్ధ కానీ ఏమాత్రం లేవు. నన్ను ఒక బాధ్యతగా కాకుండా బరువుగా ఫీల్ అవుతున్నాడని నాకు అర్థమైంది. ఇంక నుంచి ప్రతిరోజు జీవితంతో యుద్ధం చేయాలి అన్న విషయం నాకు అర్థమైపోయింది. సంవత్సరాలు గడుస్తున్నాయి, పిల్లలు పెరుగుతున్నారు. నేను నా దృష్టి అంతా విజయ్ని ఇంప్రెస్ చేసే పని మీద కాకుండా పిల్లల బాధ్యతల మీద కేటాయించాను. విజయ్ సూటిపోటి మాటలు, చులకన చూపులు అస్సలు పట్టించుకోవడమే మానేశాను. మెల్లమెల్లగా విజయ్కి నాకు దూరం పెరిగిపోయింది. ఒకప్పుడు ఆయనతో నాకు దగ్గరతనం ఉండేదని కాదు, కాకపోతే ఇంతకుముందు ఆయన నుంచి కాస్త ప్రేమను ఆశించేదాన్ని. ఇప్పుడు అది కూడా మానేశాను. అయినా సరే విజయ్ ఏదో ఒక విషయంపై నన్ను వేధిస్తూనే ఉండేవాడు. అవేమీ నేను పట్టించుకునేదాన్ని కాదు. ఒకరోజు విజయ్ నాతో ఇలా అన్నాడు, నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నావా? ఎలా ఉన్నావో? నువ్వు వేసుకునే బట్టలు పని మనుషులు కూడా వేసుకోరు అన్నాడు. నా కుటుంబం కోసం నేను పరుగులు తీస్తూ నా గురించి కొంచెం సమయం కూడా కేటాయించుకోలేదు. ఇక నుంచి నా కోసం కొంత సమయం ఇవ్వాలి అనుకున్నాను. విజయ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి నీట్గా రెడీ అయ్యి మంచి పింక్ కలర్ శారీ కట్టుకొని పౌడర్ రాసుకొని లిప్స్టిక్ వేసుకొని పూలు పెట్టుకున్నాను. పిల్లలిద్దరూ నన్ను ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎందుకంటే నేను ఎప్పుడూ అలా రెడీ అవ్వలేదు. వాళ్లకు ఊహ తెలిసిన తర్వాత పిల్లలిద్దరూ నేను ఇలా చక్కగా రెడీ అవ్వటం ఇప్పుడే చూసినట్టున్నారు. నేను విజయ్ కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను. విజయ్ ఇంటికి రానే వచ్చాడు. నేను నవ్వుతూ ఎదురెళ్ళాను.
విజయ్ నన్ను కోపంగా చూస్తూ, ఏంటిది సానిదానిలాగా రెడీ అయ్యావు? సంసారులకు ఉండాల్సిన లక్షణాలేనా ఇవి? ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు అని గట్టిగా అరిచాడు. నేను ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయి పిల్లలిద్దరినీ కూడా గదిలోకి తీసుకెళ్ళిపోయాను. నా కళ్ళు కోపంతో బాధతో ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. ఆ తరువాత ఎప్పుడూ నేను విజయ్ని ఇంప్రెస్ చేయాలని ప్రయత్నించలేదు. పిల్లలిద్దరి మీద శ్రద్ధ పెట్టాను. వాళ్ళిద్దరూ చాలా బాగా చదువుకోవడం మొదలుపెట్టారు. పిల్లలు చదువుని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా, ఏ టెస్ట్లో అయినా మార్కులు తక్కువ వచ్చినా తల్లిని దోషిగా భావించి నానా మాటలు అనేవాడు విజయ్. పిల్లలిద్దరూ తొందరగానే ఇంట్లోని పరిస్థితులను అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. నన్ను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా చక్కగా చదువుకునేవారు. అకస్మాత్తుగా కాలింగ్ బెల్ మోగటంతో ఆలోచనల నుంచి బయటకు వచ్చాను. తలుపు తెరిచి చూడగానే జై ఎదురుగా నిలబడున్నాడు. అమ్మా, ఏం జరిగింది? నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఎంతసేపటి నుంచి డోర్ బెల్ కొడుతున్నానో, తలుపు తీయడానికి ఇంత సమయం ఎందుకు పట్టింది అన్నాడు. జై, అలసటతో నిద్రపోయాను బాబు, బెల్లు వినపడలేదు అని అబద్ధం చెప్పేశాను. జై, అజయ్ ఇద్దరూ కాలేజీ నుంచి వచ్చేశారు. నేను ముగ్గురికి భోజనం వడ్డించాను. మేము ముగ్గురం కలిసి భోజనం చేయడం మొదలుపెట్టాము. భోజనం అయ్యాక కాసేపు విశ్రాంతి తీసుకొని జై, అజయ్ వారి గదిలో చదువుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ ఇంటర్ పరీక్షలు అయిపోయాయి. ఎంసెట్ కోచింగ్ తీసుకుంటున్నారు. ఎంసెట్లో మంచి ర్యాంకు వస్తే వాళ్ళు హాస్టల్లో ఉండాల్సి వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయాక నా ఒంటరితనాన్ని తలుచుకుంటుంటే చాలా బాధేసింది. ఇన్ని రోజులు పిల్లలు చుట్టూ తిరుగుతూ రోజులు ఎలా గడిచాయో కూడా తెలియలేదు. పిల్లల పనుల్లో బిజీ అయిపోయి విజయ్ గురించి అస్సలు పట్టించుకునేదాన్నే కాదు. తండ్రి ప్రవర్తనలో చాలా నెగిటివ్స్ ఉన్నాయని పిల్లలు ఎప్పటి నుంచో తెలుసుకోవడం మొదలుపెట్టారు. ఆయన కోపంగా మాట్లాడిన ప్రతిసారి నన్ను వాళ్ళు ఓదారుస్తూ, నాన్న మాటలు పట్టించుకోకమ్మా, ఆయన మారరు, నీ గురించి ఆలోచించకుండా ఎప్పుడూ నిన్ను నిందించే వారి గురించి నువ్వు ఆలోచించాల్సిన పని లేదు, నీ కర్తవ్యం నువ్వు నెరవేర్చు అంతే అని చెబుతూ ఉండేవారు. పిల్లలకి ఎంసెట్లో మంచి ర్యాంకులు వచ్చాయి. ఇప్పుడు నా ఆందోళనంతా వాళ్ళు హాస్టల్కి వెళ్ళిపోతారు, ఒక్కదాన్నే ఇంట్లో ఎలా ఉండాలా అని, నేను ఒంటరిని అయిపోతాను అన్న భయం మొదలైంది. జై, అజయ్ హాస్టల్కి వెళ్లాల్సిన రోజు రానే వచ్చింది. జై హైదరాబాద్కి, అజయ్ బెంగళూరుకి వెళ్లాల్సి వచ్చింది. ఆ ఆ రోజు అజయ్, జై తాము హాస్టల్కి వెళ్ళడం కోసం ఏర్పాట్లు చేస్తున్న తల్లి దగ్గరకొచ్చి, అమ్మా నీకొక బహుమతి అని చెప్పి ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఆశ్చర్యంగా ఓపెన్ చేసి చూసింది లావణ్య. అది మరింకేమిటో కాదు, వీణ. ఆ వీణ చూడగానే లావణ్య ఒళ్ళంతా పులకరించింది. పెళ్లికి ముందు తను సంగీతం అంటే ఉన్న అభిలాషతో వీణా కోర్స్ నేర్చుకుంది. కానీ ఇరవై ఏళ్లుగా వీణను ముట్టుకుందే లేదు. తన కొడుకులిద్దరూ ఈరోజు తనకు ఎంతో అపురూపమైన బహుమతి ఇచ్చినందుకు ఆశ్చర్యపోయింది. కానీ మరో పక్క భయం కూడా, ఆ వీణని భర్త చూస్తే ఏం చేస్తాడో అని. లావణ్య ఆశ్చర్యపోతూ అడిగింది, బాబు ఈ వీణ కొనడానికి అంత డబ్బు మీకెక్కడిది అని. అమ్మా, మేం మా పాకెట్ మనీ నుంచి కొంత డబ్బు సేవ్ చేశాము. ఇంకా ట్యూషన్స్ చెప్పి కొంత డబ్బు సంపాదించాము. ఇది నీ సంతోషం కోసం. మేము హాస్టల్కి వెళ్ళిపోతే నువ్వు ఒంటరైపోతావు కదా, దీంతో నీకు కాలక్షేపం అవుతుంది. నువ్వు ఎంతో ఇష్టంతో నేర్చుకున్న వీణని ప్రాక్టీస్ చేసినట్టు అవుతుంది అని చెప్పి తల్లిని కౌగలించుకున్నారిద్దరు. విజయ్కు కనిపించకుండా ఆ వీణని జాగ్రత్తగా దాచిపెట్టింది లావణ్య. విజయ్ ఆఫీస్కు వెళ్ళగానే వీణని బయటకు తీసి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టింది. సంక్రాంతి సెలవులకు జై, అజయ్ ఇంటికొచ్చారు. వారికి దగ్గరలోనే ఉన్న కమ్యూనిటీ క్లబ్లో సంక్రాంతి సందర్భంగా సంగీత పోటీలు జరుగుతూ ఉండటంతో తల్లి పేరు రిజిస్టర్ చేసుకొని విజయ్ ఆఫీస్కు వెళ్ళిపోగానే తమ తల్లిని తీసుకొని క్లబ్కు వెళ్ళారు. లావణ్య చాలా భయపడిపోయింది. మీ నాన్నగారికి తెలిస్తే మనల్ని నిలువునా పాతేస్తారు, ఇవన్నీ వద్దు, వెళ్ళిపోదాం రండి అంటూ కొడుకును బతిమాలింది. కానీ జై, అజయ్ అస్సలు ఒప్పుకోలేదు. అమ్మా, నీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఒకటి వచ్చింది నీకు, నువ్వు ఖచ్చితంగా ఇక్కడ పార్టిసిపేట్ చెయ్యాలి అని చెప్పి బలవంతంగా పార్టిసిపేట్ చేయించారు. లావణ్య పాట పాడుతూ వీణ వాయిస్తూ ఉంటే జనులందరూ మంత్రముగ్ధులైపోయారు. తర్వాత ఆ కమ్యూనిటీ క్లబ్ యాజమాన్యం వాళ్ళు లావణ్యకు ఆ పోటీలో మొదటి బహుమతి వచ్చిందని, తర్వాత నెలలో జరగబోయే ఒక ఈవెంట్కి లావణ్య పార్టిసిపేట్ చేయాలని, అక్కడికి పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు వస్తారని చెప్పారు. జై, అజయ్ ఎంతగానో సంతోషించారు. తల్లిని ఎంతగానో సపోర్ట్ చేశారు. ఆ ఈవెంట్ టైంకి మేము తప్పకుండా వస్తాము అని చెప్పి హాస్టల్కి బయలుదేరారు. ఆ ఈవెంట్ సమయం రానే వచ్చింది. విజయ్ ఆఫీస్ నుంచి వస్తూ క్లబ్ వారు సెంటర్లో వేయించిన బ్యానర్ చూశాడు. దాని మీద లావణ్య ఫోటో, చేతిలో వీణ చూడగానే కోపం నషాలానికంటింది. వస్తూనే విజయ్ లావణ్య మీద ఇంతెత్తున లేచాడు. నా పరువంతా రోడ్డు మీద పడేశావు. బజారు దానిలాగా పాటలు పాడుకుంటూ తిరుగుదాం అనుకుంటున్నావా? ఈ ఇంట్లో ఉండాలనుకుంటే ఇలాంటివన్నీ కట్టిపెట్టి ఇంటి పనులు చూసుకో. నువ్వు రేపు ఆ ప్రోగ్రాంలో కనుక పార్టిసిపేట్ చేస్తే నేను అస్సలు సహించను అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు. లావణ్య రాత్రంతా ఏడుస్తూ ఉండిపోయింది. ఉదయం జై అజయ్ దగ్గరకొచ్చి, అమ్మా, ఇరవై ఏళ్ళు నీ ఆశలు కలలు అన్నీ చంపుకుని జీవోత్సవంలా బ్రతికావు. నీకు ఏమాత్రం విలువివ్వని నాన్న మాటలకి నువ్వు విలువివ్వాల్సిన అవసరం లేదు. నీ కలలను నిజం చేసుకోవడానికి నీకు ఒక అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకో. నిన్ను వెనక్కి లాగే వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు అని చెప్పి బలవంతంగా లావణ్యని కమ్యూనిటీ క్లబ్ దగ్గరకు తీసుకెళ్లారు. లావణ్య బాధ భయం మనసులో తొలిచేస్తున్న కొడుకుల ప్రోత్సాహంతో ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసింది. అక్కడికి వచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ లావణ్య పాట విని అవాక్కైపోయారు. వెంటనే తనకి సినిమాల్లో పాటలు పాడే అవకాశం ఇచ్చారు. ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ లావణ్య దగ్గరకు వచ్చి, మీరు వచ్చే వారం హైదరాబాద్ రావాల్సి ఉంటుంది, మా సినిమా కోసం మీరు పాటలు పాడాలి అని చెప్పి అడ్వాన్స్గా చెక్కు కూడా ఇచ్చి వెళ్ళారు. చాలా ఆనందంగా ఇంటికి వెళ్ళారు లావణ్య, జై, అజయ్. సాయంత్రం ఇంటికి వచ్చిన విజయ్ ఉగ్రతాండవం చేశాడు. ఈ ఇంట్లో నువ్వైనా ఉండాలి, నేనైనా ఉండాలి. నా మాట లెక్క చేయకుండా, నాకు విలువివ్వకుండా నువ్వు ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తావా? ఈ క్షణమే ఇంట్లోంచి వెళ్ళిపో అని తనను బయటకు పంపించేశాడు. జై లావణ్యని తనతో పాటు హైదరాబాద్ తీసుకెళ్లాడు. అజయ్ బెంగళూరు వెళ్ళిపోయాడు. హైదరాబాద్ వెళ్ళాక తనకి అకామిడేషన్ అంతా సిద్ధం చేసి తన పాటల రికార్డింగ్కు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశాడు జై. ఆ రోజు రానే వచ్చింది. లావణ్య గారు పాడిన మొదటి పాట సోషల్ మీడియాలో viral అయింది. కాలనీ వాళ్ళందరూ విజయ్ని అభినందించడానికి వచ్చారు. విజయ్ నవ్వుతూ వారందరికీ కృతజ్ఞతలు చెప్పాడు. కాలనీ వాళ్ళందరూ ఇంత టాలెంట్ ఉన్న ఆవిడ మీకు భార్యగా లభించడం మీ అదృష్టం అని విజయ్ని పొగిడారు. ఆ మాటలన్నీ ఆలోచించుకుంటూ కూర్చున్న విజయ్కి తను ఇరవై ఏళ్లుగా భార్య పట్ల వ్యవహరించిన తీరుకు సిగ్గు కలిగింది. తన ప్రవర్తనకి తానే సిగ్గుపడసాగాడు. నా భార్యని అసలు ఎప్పుడూ నేను మనిషిగానే చూడలేదు. ఇప్పుడు తన వల్ల నాకు ఇంత గౌరవం లభిస్తుంది. తనతో ఎలాగైనా ఇప్పుడే మాట్లాడాలి అనుకుంటూ జైకి ఫోన్ చేశాడు. జై లావణ్యకి ఫోన్ ఇచ్చాడు.
భర్త తనని మాటలు అనడానికి, నిందలు వేయడానికి, అవమానించడానికే ఫోన్ చేశాడు అనుకుంటూ వణుకుతున్న చేతులతో ఫోన్ అందుకుంది లావణ్య. ఫోన్లో భర్త మాటలు విని నిర్ఘాంతపోయింది. విజయ్, నన్ను క్షమించు లావణ్య. ఇరవై ఏళ్ళు నిన్ను ఎంతగానో బాధ పెట్టాను. నిన్ను కొంచెం కూడా అర్థం చేసుకోకుండా అనుక్షణం నీ మనసు నొప్పిస్తూనే ఉన్నాను. నీ విలువేంటో నాకు ఇప్పుడే అర్థమైంది. నన్ను క్షమించు అంటూ ఆ అర్థమైన గొంతుతో అడిగాడు. ఈ మాటలన్నీ వింటున్న లావణ్య కళ్ళు ఆనందంతో కన్నీళ్లు వర్షిస్తూనే ఉన్నాయి. జై ప్రేమగా దగ్గరకొచ్చి, అమ్మా, ఇది బాధపడాల్సిన సమయం కాదు, ఆనందించాల్సిన సమయం. నీకు మంచి రోజులు వచ్చాయి. నువ్వు ప్రాణం పెట్టి నేర్చుకున్న కళ నిన్ను గొప్పదాన్ని చేసింది అంటూ ప్రేమగా దగ్గరకొచ్చి తన్ని కౌగలించుకున్నాడు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథలో లావణ్యకి చివర్లో అయినా గుర్తింపు లభించింది. తన భర్త తనను అర్థం చేసుకున్నాడు. కానీ గుర్తింపు లేకుండా, భర్త ఆదరణ కానీ బిడ్డల ఆదరణ కానీ లేకుండా చాలామంది ఆడవాళ్ళు అలాగే నిరాదరణకు గురవుతూ మిగిలిపోతున్నారు. మీరేమంటారు? ఈ కథను గురించిన మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో మాకు తప్పకుండా తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.